పద్దు లెక్కలు చెప్పనీకే ఏపీ సర్కారోళ్ళు జర్ర ఆలస్యం అవుతుంది అన్నారు గాని తెలంగాణ సర్కారోళ్ళు మాత్రం లెక్కలన్నీ తేల్చేసిర్రు. బట్టి సార్ బస్తా పట్టుకుని వచ్చి పద్దు మొత్తం చదివి వినిపించిండు. అన్నేమో గాని ఎప్పుడెప్పుడు వస్తాడా ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూసిన షేయి పార్టీ వాళ్లకు ఆఖరికి జర్ర మనసు నిమ్మలమైంది. ఏమైంది అనుకుంటుర్రా? మాజీ సీఎం కేసీఆర్ సార్ అసెంబ్లీకి పోయిండు. మరి ఇక ఎట్లెట్లయ్యింది, బడ్జెట్లో దేనికి ఎన్ని పైసలు ఇచ్చిర్రు, అట్లా పోయి ఒక్కసారి చూసొద్దాం పార్రి.
పొద్దు పొద్దుగాల ఇంటి ఆమెతోని కలిసిపోయి ప్రజాభవన్లో వెలిసిన నల్లపోచమ్మకు మొక్కులు మొక్కి దండం పెట్టుకొని అటెనక ఇక బస్తా పట్టుకొని అసెంబ్లీకి బయలుదేరిండు పైసల మంత్రి బట్టి సారు. పద్దు మొత్తం డెబ్బై పేజీలు రాసుకొచ్చిండు. దేనికి ఎన్ని పైసలు ఇస్తారో ఎట్టెట్ట చేస్తారో మొత్తం ఒక్కోటి ఒక్కోటి చదువుకుంటూ పోయిండు. అన్నిటికంటే ఎక్కువ వ్యవసాయానికి డెబ్బై రెండు వేల కోట్లకు ఎక్కువనే పైసలు వేసుకున్నారు. రుణమాఫీ, రైతు భరోసా, పంట బీమా, రైతు కూలీల సంక్షేమము, వరి పంటకు బోనస్ గిట్లా అన్నిటికీ కలిపి గట్టిగానే ఖర్చు చేస్తారట. అటెనక ఎస్సీల సంక్షేమానికి ముప్పై మూడు వేల కోట్లకు ఎక్కువనే పైసలు వేసుకున్నారు. హైదరాబాద్ కొరకు పదివేల కోట్లు వేసుకున్నారు. ఎయిర్పోర్ట్ దాకా మెట్రో అన్నారు కాబట్టి దానికో వంద కోట్లు, పాత బస్తీ మెట్రోకు ఐదు వందల కోట్లు, ఆడోళ్లకు ఉపాధి చూపించేటందుకు యాభై కోట్ల నలభై ఒకటి లక్షలు, సంఘాలల్లో పనిచేసే ఆడోళ్లకు పది లక్షల జీవిత బీమా చేస్తారట. మొత్తం ఆడోళ్ళు చిన్నపిల్లల సంక్షేమానికి రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు ఖర్చు చేస్తారట. అట్లా ఇక మొత్తం ఏందక్క రెండు లక్షల తొంభై ఒకటి వేల నూట తొంభై ఒకటి కోట్లు ఖర్చు చేస్తారట. మరి ఇక చూసుకుంటూ పోవాలి ఎట్టెట్ట చేస్తారో. ఇక బడ్జెట్ ముచ్చట్లు అట్లుంటే ఎలక్షన్లలో ఓడినాక ప్రతిపక్ష నాయకుని లెక్క ఇన్నాళ్లకు అసెంబ్లీలో అడుగు పెట్టిండు కేసీఆర్ సారు. పొద్దు పొద్దుగాలనే ఎమ్మెల్యేలను అంతా ఎంటేసుకొని అసెంబ్లీకి పోయిండు. కూకొని పద్దు లెక్కలన్నీ చెవులు పెద్దగా చేసుకొని ఇన్నాడు. బయటకు వచ్చినాక ఇక ఏమన్నాడో చూడర్రే.
పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అని తెలుస్తా ఉంది. ధాన్యం కొనుగోలు చేయలేదు, విద్యుత్ సరఫరా చేయడం లేదు, నీళ్లు సరఫరా చేయడం లేదు, చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇంకా రైతు భరోసా, రైతు బంధు గురించి ఇంకా ప్రస్తావనే లేదు. రైతులను వంచింది ప్రభుత్వం, వృత్తి కార్మికులను వంచింది. స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు. రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి, మా గోల్స్ ఇవి, మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు. ఇది పేదల బడ్జెట్ కాదు, రైతుల బడ్జెట్ కాదు, ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో రేపు మీకు తెలుస్తుంది. భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీన్నంతా కూడా చీల్చి చెండాడబోతాం.
కాదన్నట్టు రైతు బంధు లేదు, దళిత బంధు లేదు, గొర్రెలు లేవు, మేకలు లేవు, ఏంటిది ఇది అంత గ్యాసు ట్రాసు అని తీసి పారేసిండు సారు. ఒత్తి ఒత్తి బాలకుడు తప్ప ఎవ్వరికేం ఒరిగింది లేదు, పాలసీ లేదు, ఫార్ములా లేదు. ఇక చూసుకొని ముందు ముందు చీల్చి చెండాడతాం అనుకుంటా పోయిండు సారు. అటు సారు ముచ్చట్ల మీద చెయ్యి పార్టీ వాళ్ళు గట్టిగానే గరం అయినరు. కారు పార్టీ వాళ్ళ కంటే ఘనంగా పెట్టినాం పద్దు అన్నట్టు మాట్లాడిండ్రు. మొత్తానికి కేసీఆర్ సారు అసెంబ్లీకి వచ్చిండు. ఇక మరి చూడాలి ముందు ముందు ముచ్చట ఎట్ట నడుస్తాయో.